రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మర్చిపోకుండా తులసి ఆకులతో ఇలా చేస్తే చాలు, ఒక పూటలోనే మీరు ఖచ్చితంగా కోటీశ్వరులాగా మారిపోతారు. ఎందుకంటేనండి తులసి దళాలకు అంతటి శక్తి ఉంటుంది. తులసి దళాలంటే కృష్ణుడికి చాలా ఇష్టం అనమాట. కాబట్టి రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మర్చిపోకుండా ఈ పనినైతే చెయ్యండి. ఇలా చేయటం వల్ల మీకుండే కొన్ని ఇబ్బందులు పోతాయి, కొన్ని సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే కనుక రేపు మనకు శనివారం, అంటే శ్రావణ శనివారము, అలానే కాకుండా ఏంటంటే కనుక krishnashtami కదా, చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున మీరు ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. krishnashtami ఏంటంటే కనుక మనకు ఆగస్టు 16వ తేదీన ఏంటంటే కనుక శనివారం నాడు krishnashtami వచ్చింది. ఇలా రావటం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక శ్రావణ శనివారం నాడు krishnashtami రావటం ఏంటంటే కనుక చాలా మంచి రోజుగా పరిగణించబడుతుందన్నమాట. ఈ కృష్ణాష్టమిని ఏంటంటే కనుక మనమండి నిష్ట నియమాలతో ఈరోజు కొన్ని నియమాలు ఆచరించుకున్న, తులసి ఆకులతో ఈ పరిహారం చేసుకున్న, ఈరోజు కృష్ణుణ్ణి విష్ణుమూర్తిని పూజించిన మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మన కుటుంబానికి ఏంటంటే కనుక 7 తరాల ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. 7 తరాల ఐశ్వర్యంతో పాటు సకల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, కుటుంబానికి సౌభాగ్యం వర్ధిల్లుతుందన్నమాట. ఎంతో అద్భుతమైన ఈ krishnashtami రోజున ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం కృష్ణుణ్ణి ఎలా పూజించుకోవాలి, ఆ తర్వాత తులసి ఆకులతో ఏం చేయాలనేది ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మనమండి అంటే విష్ణుమూర్తి 8వ అవతారమే కృష్ణుడు, అంటే కృష్ణుడి రూపం కదా. శ్రీ మహావిష్ణువు దశావతారంలో కృష్ణ అవతారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. శ్రావణ బహుళ అష్టమి నాడు రోహిణి నక్షత్రంలో కృష్ణుడు జన్మించాడు. శ్రావణ శనివారంతో కలిసొచ్చిన krishnashtami నాడు భక్తులు అంటే భక్తి శ్రద్ధలతో కృష్ణుడిని పూజిస్తే గోదానం చేసినంత పుణ్యం మనకు లభిస్తుంది. అలానే కాకుండా కురుక్షేత్రంలో బంగారం దానం చేసినంత ఫలితం దక్కుతుందని మన అంటే బ్రహ్మపురాణం చెబుతుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఈరోజు కృష్ణుడిని నిష్ట నియమాలతో పూజించుకోండి. ఇంట్లో దీపారాధన చేసుకోవటం, కృష్ణుడిని పూజించటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలన్నమాట. ఉదయాన్నే లేచేసి ఏంటంటే కనుక శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. లేచే కంటే ముందే ఇంటిని క్లీన్ చేసుకోండి. అంటే నార్మల్గా ప్రతిదినం కూడా మనం శనివారం వస్తే వెంకటేశ్వర స్వామిని ఎలా పూజిస్తాము, ఈ రోజు అలానే కృష్ణుడిని పూజించుకోవటం, విష్ణుమూర్తిని పూజించడం చాలా విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయి. గుమ్మాలకు పసుపు రాయటం, తోరణాలు కట్టుకోవటం, ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, అలానే కాకుండా స్నానం చేయటం, స్నానం చేసే నీటిలో పసుపు, అలానే కాకుండా మనం తులసి దళాలను వేసుకుని చేయటం, ఇలా చేస్తే చాలా మంచిదండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో మనము ఏంటంటే కనుక పూజ గదిలో అండి ముగ్గుతో కృష్ణుడి పాదాలు, అంటే మన పూజ గది ఉంటే పూజ గది ముందు కృష్ణుడి పాదాలు వేయండి ముగ్గుతో, లేదంటే మన గుమ్మం దగ్గర కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పటాలన్నీ కూడా క్లీన్ చేసుకోండి. కృష్ణుడి పటం కావచ్చు, లేదంటే కనుక విష్ణుమూర్తి పటం కావచ్చు, అన్నీ కూడా క్లీన్ చేసుకుని తులసి దళాలతో చక్కగా అలంకరణ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ముందుగానే పూజ ప్రారంభించే ముందు రాగి చెంబులో నీటిని తీసుకుని అందులో 2 తులసి దళాలను వేసేసి ఆ నీటిని పక్కకు పెట్టుకోండి పూజ గదిలోని, అంటే పక్కకంటే కనుక పూజ చేసే దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకుని ఇంట్లో ఏంటంటే కనుక పూజ ప్రారంభించండి. ఇంట్లో ఏంటంటే కనుక కృష్ణుణ్ణి అలానే కాకుండా విష్ణుమూర్తిని పసుపు రంగు పుష్పాలతో అలంకరణ చేసి పూజిస్తే చాలా మంచిది. తులసి దళాలు లేని పూజ చేయకండి. ఈరోజు ఖచ్చితంగా 11, 5 లేదంటే తులసి మాలను సమర్పించేసి పూజ చేసుకుంటే అదృష్టం అనమాట. ఇంట్లో దీపారాధన చేసుకోండి. 5 వత్తులతో కానీ లేదంటే 4 వత్తులతో కానీ దీపారాధన చెయ్యండి. ఆవునేతితో చేస్తే చాలా మంచిది. ఇక తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయ కొట్టడము, అలానే కాకుండా దద్దోజనము, పులిహోర, అలానే వచ్చేసి ఏంటంటే కనుక బెల్లన్నము, క్షీర అన్నము ఇలా నైవేద్యంగా పెట్టాలి. పాలు, వెన్న, మీగడ, అలానే కాకుండా ఏంటంటే కనుక పాలతో చేసుకున్న పదార్థాలు నైవేద్యంగా పెట్టుకున్న అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే మనకేంటంటే కనుక దానిమ్మ పళ్ళు, బత్తాయి పళ్ళు, అరటి పళ్ళు ఇలా పళ్ళను కూడా మనం ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టొచ్చు. ఇవేవి పెట్టినా కానీ కొబ్బరికాయ కొట్టడం, తీపి పదార్థం నైవేద్యంగా పెట్టడం ఇలా చేసుకుంటే మనకు జన్మ జన్మల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇంట్లో పూజ చేసుకుని దగ్గరలో ఉండే కృష్ణాలయానికి కానీ లేదంటే కనుక విష్ణు ఆలయానికి కానీ వెళ్ళేసి రండి. అక్కడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా 5 తులసి దళాలను తీసుకుని వెళ్ళండి. అక్కడికి తులసి దళాలను తీసుకెళ్ళినా లేదంటే కనుక తులసి మాలను తీసుకెళ్ళినా మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజు తులసిని ఏంటంటే కనుక విష్ణుమూర్తికి సమర్పించిన, కృష్ణుడికి సమర్పించిన మీకేంటంటే మంచి జరుగుతుంది. కోరిన కోరికలు తీరుతాయి. అదృష్టం అనేది వరిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మంచి ఫలితాలను మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏంటంటే కనుక ఖచ్చితంగా ఈ విధంగా ఏంటంటే అండి ఆచరించండి. అంటే తులసి దళాలతో ఈ విధంగా చేసుకోండి. ఇంట్లో తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోండి. తులసమ్మకు కూడా ఏంటంటే కనుక పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇక తర్వాత తులసి ఆకులతో ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. తులసి ఆకులు ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనవి. అలానే కాకుండా మనం ఏంటంటే రాగి చెంబులో నీళ్లను పోసి తులసి దళాలను వేసేసి మనం పూజ చేసేటప్పుడు పూజ గదిలో పెట్టుకుంటాం కదా, ఆ నీళ్లు ఏంటంటే పవిత్రంగా మారుతాయి. ఆ నీళ్లు ఏంటంటే కనుక చాలా ఆరోగ్యకరమైన నీళ్లుగా ఏంటంటే కనుక ఈరోజు పరిగణించబడతాయి. ఎందుకంటే మనము రాగి చెంబు అత్యంత పవిత్రమైనది. అలానే నీళ్లు నారాయణగా చెప్పబడితే తులసి దళాలు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. తులసి ఆకులు ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తాయి, అనారోగ్య సమస్యలు తొలగిస్తాయి. అలానే కాకుండా ఆరోగ్యం కలిగేలాగా చేస్తాయి. పూజ అయిపోయిన తర్వాత ఆ తులసి దళాలు వేసుకున్న రాగి చెంబుల నీళ్లు ఉన్నాయి కదా, వాటిని ఏంటంటే కనుక తీర్థంగా ఇంటిల్లి పాది కూడా స్వీకరించండి. అలా చేసుకుంటే మీకు అనారోగ్య సమస్యలు దరిచేరవు. ఇక ఆ తర్వాత 2 తులసి దళాలను తీసుకోండి. మనం పూజించే తులసి దళాలు కాకుండా మనం సపరేట్గా ఒకవేళ తులసి దళాలు ఉంటే అవి తీసుకోవచ్చు. ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక రండి తులసి దళాలను రెండింటిని తీసుకుని కృష్ణుడి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని ఏంటంటే కనుక తీసుకుని పర్సులో పెట్టుకోండి. తులసి దళాలు పర్సులో పెట్టుకోవడం వల్ల వాటి వల్ల మనకు లాభమే ఉంటుంది కానీ నష్టం ఉండదు. ధన సమస్య పూర్తిగా తొలగిపోతుంది, మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు మనం చూడగలుగుతాము. అద్భుతమైన ఫలితాలతో మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. ధనం 4 దిక్కుల నుంచి కూడా ఆకర్షిస్తుంది, ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. అద్భుతమైన రిజల్ట్ని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తులసి దళాలు ఖచ్చితంగా పర్సులో పెట్టుకోండి. ఒకవేళ తులసి దళాలను తీసుకుని మనం పర్సులో ఏంటంటే కనుక పెట్టుకోవచ్చు. అవి వాటి వల్ల మనకి ఇబ్బంది ఉండదు. కొందరు అనుకుంటారు అవి వాడిపోతాయండి, మొత్తం కూడా ఏంటంటే కనుక పాడైపోతాయండి అనుకుంటారు. కానీ కావండి, అవి ఫ్రెష్గా మన పర్సులో మనం తులసి దళాలు పెట్టుకుంటే అవి అలాగే ఉంటాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు 2 తులసి దళాలను తీసుకుని చక్కగా మీకుండే ఇబ్బందులన్నీ కూడా చెప్పుకొని ఆ తులసి దళాలను చేతిలో పట్టుకుని సంకల్పం గట్టిగా చెప్పుకొని వాటిని ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో కానీ వేప చెట్టు మొదట్లో కానీ పడేయండి. ఇలా చేయటం వల్ల కూడా మీ కష్టాలు పోతాయి, మీకు మంచి జరుగుతుంది. అద్భుతమైన రిజల్ట్ని మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా తులసి దళాలతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. పూజ చేసేటప్పుడు రాగి చెంబులో నీళ్లను పోసి తులసి దళాలను వేసేసి పెట్టుకున్నా మంచిది. రాగి చెంబు నిండా నీళ్లను పోయలేమనుకునేవారు గ్లాసులో కూడా నీటిని తీసుకుని అందులో 2 తులసి దళాలను వేసుకుని పెట్టుకోవచ్చు. తులసి దళాలతో ఏంటంటే కనుక చక్కగా కృష్ణుడికి సమర్పించి లేదంటే విష్ణువుకు సమర్పించి ఆ తర్వాత తీసేసి వాటిని ఏంటంటే కనుక పర్సులో పెట్టుకున్న అంతే ఫలితం వస్తుంది. ఆ తర్వాత ఈరోజు 2 తులసి దళాలను చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకుని వాటిని రావి చెట్టు మొదట్లో కానీ లేదంటే కనుక నార్మల్గా వేప చెట్టు మొదట్లో కానీ పడేసినా మనకు అంతే ఫలితం లభిస్తుంది. అలానే ఈ రోజున ఏంటంటే కనుక 2 తులసి దళాలను అంటే తేనెతో కానీ బెల్లంతో కానీ కలిపి తినటం వల్ల కూడా జాతక దోషాలు, జాతక సమస్యలన్నీ కూడా పోయి అదృష్టం అనేది మన వెంటే ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఈ రోజు ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మంచి జరుగుతుంది. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇక ఈ రోజు మర్చిపోకుండా మీరు ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే దుస్తులు ధరించండి. ఇలా ధరిస్తే చాలా మంచిదండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి శ్రావణ శనివారం కాబట్టి, అంటే అష్టమి తిథి శనివారం రోజు వచ్చింది కాబట్టి చాలా మంచిదని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఎవరైతే ఈ రంగు దుస్తులు ధరిస్తారో అలాంటి వాళ్ళకండి మంచి జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలు ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు ఇంట్లో ఈ రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే భర్తకు అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. వారి యొక్క సంపాదనలో అంటే విపరీతంగా రాజయోగం కూడా పడుతుందని చెప్పొచ్చు. సంపాదన చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది, సంపాదన కూడా పెరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ రోజు ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి, మహా అదృష్టం అనమాట. ముఖ్యంగా మీరు ధరించవలసిన అంటే దుస్తుల్లో అండి గుర్తుపెట్టుకోండి, పసుపు కలర్ అండి. పసుపు ఏంటంటే కనుక స్త్రీలైతే అంచుండే చీరని కట్టుకోండి. అంటే పసుపు వస్త్రాలు కట్టుకుంటే చాలా మంచిది. పట్టు వస్త్రాలు కట్టుకుంటే ఇంకా మంచిది. పసుపు చీర లేదు, పసుపు బట్టలు లేవండి మా దగ్గర అనుకుంటే కనుక పింక్ లేదంటే గ్రీన్, ఈ మూడిట్లలో మీరు ఏదైనా ఒకటి ధరించవచ్చు. పసుపు ధరిస్తే అత్యంత అంటే శుభం అండి. కాబట్టి పసుపు రంగు దుస్తువులు ధరించండి. భర్తకు మంచి జరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది, సంపాదన పెరుగుతుంది. ఇలా స్త్రీలు ఈ రోజు ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే మాత్రం చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఒకవేళ అది కుదరకపోతే గ్రీన్ ధరించండి. గ్రీన్ అంటే కలర్లో ఉండే చీరను కట్టుకున్న, డ్రెస్ వేసుకున్న ఏదైనా సరే పర్వాలేదు. ఏమవుతుందంటే కనుక ఈ గ్రీన్ కలర్ బట్టలు ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. భర్తకు అపార అంటే ధనలాభం కలగటానికి, అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి ఈ గ్రీన్ కలర్ బట్టలు అనేవి ఉపయోగపడతాయి. అలానే పింక్ ఏంటంటే కనుక ఎప్పుడు కూడండి అంటే మనము యాక్టివ్నెస్ అనేది అలానే కాకుండా డల్నెస్ అనేది పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రంగులో ఉండే బట్టలు ఈ విధంగా ధరించవచ్చు అనమాట. అలానే ఒకటి గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే కనుక పిల్లలు, పెద్దవారు, మగవారు, ఆడవారు తేడా లేకుండా పసుపు, పింక్, గ్రీన్ కలర్లో ఉండే బట్టలు ధరిస్తే మహా అదృష్టం. మన జాతకం మారుతుంది, జాతక దోషాలు పోతాయి, శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది, ఆరోగ్యం, ఐశ్వర్యం అనేది మన వెంటే ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం మన పూర్వీకులు అంటే krishnashtami రోజున పసుపు లేదా గ్రీన్ కలర్లో ఉండే బట్టలు అధికంగా ధరించేవారు. అలా ధరించి కృష్ణుడిని పూజించేవారు. కృష్ణుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందని నమ్మేవారు. అలానే కాకుండా ఏంటంటే కనుక విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుందని భావించుకునేవారు. కాబట్టి ఇలా ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే బట్టలు ధరించి ఉట్టి కొట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఉట్టి దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ కూడా చేసేవారు. ఈ రోజు ఏంటంటే కనుక ఉట్టి కొడుతూ ఉంటారు. ఇలా ఉట్టి కొట్టడం ఏంటంటే కనుక గ్రామాల్లో, పల్లెల్లో, అన్ని దగ్గర పట్టణాలలో కూడా చూస్తూ ఉంటాం కదా. krishnashtami వేడుకలు ఘనంగా జరుపుకుంటూ ఉంటారు, ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఊరు వాడ తేరా లేకుండా ఏంటంటే కనుక చక్కగా ఉట్టి కొట్టడం ఇలా ఏంటంటే కనుక మనం చూస్తూ ఉంటాం కదండి. పోటీలు నిర్వహించి మరి ఉట్టి కొడుతూ ఉంటారు అని చెప్పొచ్చు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ రోజున ఇలా ఈ రంగులో ఉండే బట్టలు ధరించి కృష్ణుని పూజిస్తే మాత్రం మీకు మంచి జరుగుతుంది. సంతానం లేని వారు కూడా ఈ విధంగా ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు ఆవుకి ఇది పెడితే మీ కోరిక ఖచ్చితంగా తీరిపోతుందండి. మీ కోరిక తీరటంతో పాటు మీరు కుబేరులాగా మారిపోతారు. ఆవుకి ఇది పెట్టడం వల్ల ఏంటంటే కనుక జన్మ ధన్యమైపోతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆవులను పూజించినా, ఆవులకు ఇది పెట్టుకున్న అదృష్టం అనేది మన వెంటే ఉంటుంది. అదృష్టం తలుపు తడుతుంది, దురదృష్టం పూర్తిగా తొలగిపోతుంది. కోరిక ఎంత పెద్దదైనా సరేనండి తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆవుకు ఏంటంటే కనుక ఇది పెట్టుకోండి. ముఖ్యంగా ఆవుకు ఎవరైతే ఇది పెడతారో అలాంటి వాళ్లకు 99% అండి కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయండి, మాకు సంతానం కలగక చాలా ఇబ్బంది కలుగుతుందండి, సంతానం కోసం మేము మొక్కని దైవం లేదండి, సంతానం కలగాలని మేము చాలా ప్రయత్నాలు చేశామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు సంతానం కోసం ఏంటంటే కనుక ఈ రోజు అండి గుర్తుపెట్టుకోండి. మీరు ఏంటంటే ఈరోజు సంతానం కలగని వాళ్ళకు ఏంటంటే కనుక శనగలు ఉంటాయి కదా, శనగలు నానబెట్టేసైనా సరే మనం ముద్దలాగా చేసి అందులో బెల్లం కలిపి గోమాతకు తినిపిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలా ఒకవేళ కుదరకపోతే శనగలను ఉడకబెట్టేసి అందులో బెల్లం వేసేసి ముద్దలాగా చేసేసి ఆవుకు తినిపించడం మంచి జరుగుతుంది. ఆవుకు పెట్టేటప్పుడు మనం ఏంటంటే కనుక నుదుటి భాగాన తాకేసి నమస్కారం చేసుకుని ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఆవుకు పెట్టాలి. డైరెక్ట్గా ఆవుకు పెట్టకూడదు. ఆవుని తాకినప్పుడు మనలో ఉండే అంటే కోరిక అనేది ఏంటంటే కనుక అది ఖచ్చితంగా సిద్ధించే అవకాశం ఉంటుంది. మన చేతుల ద్వారా ఆవుకు ఆహారం పెట్టినప్పుడు మన వేళ్ళని ఆవు నాకుతుంది కదండి. ఆవు అంటే నాలుక అనేది మన వేళ్లకు తాకుతుంది. అలా తాకినప్పుడు మనకు ధన ద్వారాలు తెచ్చుకుంటే మన కోరిక తీరుతుంది, మనకు మంచి జరుగుతుంది, మనకు కోటి జన్మల పుణ్యం కూడా వస్తుంది. కాబట్టి ఈ krishnashtami తిథి రోజున మర్చిపోకుండా ఆవుకు శనగలు బెల్లం కలిపి ముద్దలాగా చేసి పెట్టుకోండి. సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం అయితే ఉంటుందని పురాణ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. కావున ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వివాహం జరగటం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మాకైతే సంబంధాలు రావటం లేదు, వచ్చినా కానీ అవి కుదరటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, టమాటాలు ఉంటాయి కదా, ఆ టమాటాలను ఏంటంటే కనుక ఆవుకు పెడితే మీకు వివాహ ప్రాప్తి కలుగుతుంది. అంటే ఎరుపు కదండి, ఎరుపు ఎప్పుడు కూడా అదృష్టంగా భావిస్తారు. ఎరుపు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక లక్ అండి. కాబట్టి మన లక్ అంటే మనం లక్కు పొందటానికి, మనకు లక్కు చక్కగా అంటే ఇలా ఏంటంటే కనుక మనకు కలిసి రావటానికి, మనకు వివాహం గురించి మనం అనుకుంటున్నాం కాబట్టి ఆ వివాహ కోరిక అనేది తీరటానికి ఏంటంటే కనుక టమాటాలను చాలామంది కూడా ఆవుకు పెడతారు. ఇది చాలామంది కూడా చేస్తారండి. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకైతే ఇది మంచి అవకాశం. ఇలా krishnashtami రోజున మర్చిపోకుండా ఆవుకు టమాటాలను పెట్టండి. ఇన్ని పెట్టండి అన్ని పెట్టండి అని కాదు, మీకు తోచినని ఒకటి మాత్రం పెట్టకండి, రెండు పెట్టకండి, ఒక 2 3 పెట్టండి. ఇలా పెట్టేసి మీ కోరిక చెప్పుకుంటే ఖచ్చితంగా తీరిపోతుంది. ఇక అలానే కాకుండా ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఉద్యోగం రానే రాదు. అలానే కాకుండా వచ్చినా కానీ ఆ ఉద్యోగంలో మనం తృప్తిగా ఉండం. ఉద్యోగం ఎలాగైనా సరే రావాలని కోరుకుంటాం, కానీ ఉద్యోగం అనేది రాక ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక ఉద్యోగం రావాలనేసి మీరు మనసులో సంకల్పం చెప్పుకొని, చిన్నదో పెద్దదో అండి, మనం చదువుకున్నాం, మనం ఖాళీగా ఉంటున్నాం, మనకు ఉద్యోగం కావాలి, ఉద్యోగం రావట్లేదు, ప్రయత్నాలు చేసాము, అయినప్పుడు కూడా ఏం మాకు పెద్దగా అంటే రిజల్ట్ అయితే రావట్లేదండి, చాలా ఇంటర్వ్యూస్కి వెళ్ళామండి, అన్ని ఇంటర్వ్యూలు కూడా ఏంటంటే కనుక సక్సెస్ కాలేదు, అన్నీ ఫెయిల్ అయిపోయాయి, వెళ్ళిన చోట అసలు ఉద్యోగం ఇవ్వనే ఇవ్వలేదు అన్నట్టుగా ఏంటంటే కొంతమంది చాలా బాధపడిపోతూ ఉంటారు, ఉద్యోగం అనేది రాదు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈరోజు తోటకూర ముఖ్యంగా ఏంటంటే కనుక తోటకూరని కనుక మీరు ఆవుకు పెడితే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. తప్పనిసరిగా ఉద్యోగం అనేది రావటం అనేది మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. అంటే మీరు కోరుకున్నది రాకపోవచ్చు, కానీ మీరు తృప్తిగా ఉండే అంత ఉద్యోగం అయితే మీకు ప్రాప్తమవుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఉద్యోగం రావాలనుకునేవారు తోటకూరను ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆవుకు తినిపించండి. అలానే కాకుండా తోటకూరతో పాటు వంకాయలను పెట్టొచ్చు, అలా క్యారెట్, కీరా, ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు పచ్చగడ్డి, ఇంకేంటంటే కనుక ఇలా మనం చేసుకునే బెల్లం రొట్టెలు ఉంటాయి కదండి, అవి కూడా ఏంటంటే కనుక ఆవులకు పెట్టుకోవచ్చు. ఏది పెట్టినా కానీ మనకు మంచిగా జరుగుతుంది. ఆవులను అంటే కాబట్టి ఆవులను ఈరోజు పూజించటం, ఆవుకు ఆహారం పెట్టడం కనుక చేసుకుంటే మీ సుడి తిరుగుతుంది, మీరు కోరింది మీ సొంతం అవుతుంది, మీ కోరికలు కూడా ఖచ్చితంగా తీరిపోతాయి అనమాట అండి.
కాబట్టి ఏంటంటే ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయండి. అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. ఎవరైతే ఈ రోజున ఏంటంటే కనుక తులసమ్మ దగ్గర ఇలా చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుంది, వారికంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు తులసి అంటే మొక్కకి అంత శక్తి ఉంటుంది. తులసి లక్ష్మీదేవి రూపం కాబట్టి ఆ దగ్గర ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చేసుకుంటే అప్పులు తీరిపోతాయి అనమాట. పసుపు తీసుకోండి, ఒక స్పూన్ అంత పసుపుని తీసుకుని అందులో నీళ్లను పోసేసి చక్కగా ముద్దలాగా చేసేసి అప్పులు తీరాలని, అప్పుల నుంచి బయటపడాలని, అప్పు అనేది ఉండకూడదని, అప్పిచ్చే స్టేజ్కి మీరు వెళ్ళాలనేసి ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ పసుపు ముద్దను ఏంటంటే కనుక రండి తులసి మొక్క మొదట్లో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అప్పు తీరటమే కాదండి, అప్పులు ఇచ్చే స్థాయికి మీరు ఎదగగలుగుతారనమాట. అప్పులు ఏంటంటే కనుక మీరే ఇచ్చే అంత స్టేజ్లో మీరు ఉండగలుగుతారని చెప్పొచ్చు. ఈ రోజు అష్టమి తిథి కాబట్టి ఈ విధంగా పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా సిద్ధిస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం krishnashtami రోజున మన పూర్వీకులు ఇలా పసుపు ముద్దని చేసేసి అప్పు తీరాలని సంకల్పం చెప్పుకుని తులసి మొక్క మొదట్లో పాతి పెట్టేవారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వారి అప్పు తీరిపోయిందని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా అండి ఈ విధంగా చెయ్యండి. అప్పు ఉందని బాధపడేవారు, అప్పు ఉందని ఇబ్బంది పడేవారు, అప్పు తీరటం లేదనుకుంటూ ఉంటారు. అప్పుల కూబిలో పడిపోయాము, అప్పు అనేది మాకు అస్సలు కూడా అండి అసలు తొలగిపోవటం లేదండి, పెరుగుతుందండి అప్పు కానీ పోవట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ పనిని చెయ్యండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. అప్పుల వల్ల చాలా వరకు కూడా మనం ఇబ్బంది పడిపోతాం కదా, అలాంటి వాళ్లకు విముక్తి కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. అంటే పెట్టేసి వదిలేయండి, ఇంకేం చేయకండి. పెట్టేసి వదిలేస్తే సరిపోతుంది, మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదనమాట. ప్రతిదినం నీటిని సమర్పించేటప్పుడు అలానే కాకుండా మనము ప్రతిరోజు నమస్కరించుకునేటప్పుడు ఆ పసుపుని మీరు ఏం చేయకండి, అదేంటంటే కనుక మట్టిలో కలిసిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది చేసేసుకోండి. అప్పుండే వాళ్ళు చేసినా అప్పు లేని వారు చేసినా ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత తులసి మొక్కకి ఏంటంటే కనుక ఇది సమర్పించండి. ముఖ్యంగా తులసి మొక్కకి ఈ రోజు ఇది సమర్పిస్తే చాలా మంచిది. 2 చుక్కల పాలు, అలానే కాకుండా చిటికెడు కుంకుమ, పసుపు, చిటికెడు అంటే పచ్చకర్పూరం పొడిని తులసి మొక్క మొదట్లో చల్లాలండి. ఇలా చల్లేటప్పుడు ఏంటంటే కనుక ధన సమస్య ఏదైతే ఉంటుందో దాని గురించి చెప్పుకోండి. లేదంటే కష్టం వస్తుంది, పదే పదే ఒక కష్టం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, కష్టాల కూబిలో మీరు పడిపోయారు, కొన్ని బాధలు నరకాలను మేము అనుభవిస్తున్నామండి, అవి ఎప్పుడు పోతాయో కూడా మాకు తెలియదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ఏంటంటే కనుక 2 చుక్కల పాలు, అంటే మనం పూజ చేసేటప్పుడు ముందుగానే ఏంటంటే కనుక తులసి కోటకండి ఇలా అంటే కుంకుమ పసుపుతో బొట్టు పెడతాం. అలానే కాకుండా తులసి మొక్క కూడా అండి, మీరేంటంటే తులసి మొక్క కూడా చిటికెడు కుంకుమ చిటికెడు పసుపుతో బొట్టు పెట్టండి. అలా పెట్టేసి 2 చుక్కల పాలు ఇలా ఏంటంటే కనుక చల్లండి. అలా చల్లిన తర్వాత కొంచెం పచ్చకర్పూరం తీసుకుని చల్లి మీ మనసులో బాధ కానీ దుఃఖం కానీ ఏదుంటే అదేంటంటే కనుక తులసమ్మకు చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వల్ల ఈ రోజుతో మీ మనసులో ఉండే బాధలు అలానే కాకుండా దుఃఖ దరిద్రాలన్నీ కూడా పోతాయన్నమాట. మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. బాగా ఏంటంటే కనుక మీకు జీవితంలో ఎదుగుదల అనేది ఉంటుంది. వాటి నుంచి మీరు కష్టాలు కొన్ని బాధల నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే ఈ పరిహారం కూడా చేసేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ విధంగా కూడా మీరు ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. తులసి మొక్క చాలా అదృష్ట మొక్కగా పరిగణించబడుతుంది. ఈ రోజు మీ ఇంట్లో ఇప్పటి వరకు తులసి మొక్క లేదు, తెచ్చుకోలేదు, పెట్టుకోలేదు అనుకునేవారు ఈ రోజు తులసి మొక్కని కనుక తెచ్చుకొని ఇంట్లో నాటుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి ధనంతో మీ ఇంటికి వస్తుంది. తులసి లక్ష్మీదేవి రూపం కాబట్టి ఆ తల్లి బంగారంతో డబ్బుతో మీ ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీరు తులసి మొక్కని గనక తెచ్చుకొని మీ ఇంట్లో నాటుకుంటే ఇంకా మీ సుడి తిరిగినట్టే, మీకు అదృష్టం ఇంకా పట్టినట్టే, ఇంకా మీకంతా కూడా మంచి జరిగినట్టే అని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.